వాస్తవానికి చూస్తే భారతదేశంలో బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటాలు, ఉద్యమాలు చేస్తూనే పంతొమ్మిది వందల ఇరవై ఐదులో ఈ దేశంలో మొట్టమొదటగా భారత కమ్యూనిస్ట్ పార్టీ ఏర్పడితే, మరి అనేక పోరాటాలు, ఉద్యమాల ద్వారా స్వతంత్ర పోరాటంలో కూడా పాల్గొని ఈ దేశం రక్షణ కోసం, దేశంలో ఉన్నటువంటి ప్రజల కోసం పనిచేసినటువంటి పార్టీ అది. కానీ కలిసి ఉన్నటువంటి వీళ్ళు పంతొమ్మిది వందల అరవై నాలుగులో మరి మరొక పార్టీ ఏర్పడి, అరవై ఎనిమిదిలో మరొక పార్టీ ఏర్పడి, ఈ విధంగా కమ్యూనిస్టులలో ఈ ఐక్యత అనేది నశించింది. అదే సందర్భంలో చూస్తే మనము పంతొమ్మిది వందల డెబ్బైలో మరి నక్సలైట్లు ఏదైతే ఉద్దేశం కోసం, ఆశయం కోసం మరి అహర్నిశలు పోరాటాలు, ఉద్యమాలు చేస్తాం అనేటువంటి సాయుధ పోరాట మార్గాన్ని ఎంచుకొని పనిచేసినటువంటి వాళ్ళు కూడా మరి అనేక ముక్కలుగా, అందులో కూడా ఒకే ఆశయం సాయుధ పోరాటమే ముఖ్యం, పేద ప్రజల యొక్క హక్కుల్ని కాపాడటం, లేకపోతే భూ పంపిణీ జరగాలి, దోపిడీ నశించాలని పోయినటువంటి వాళ్ళు కూడా అనేక గ్రూపులుగా విడిపోవడంతో కమ్యూనిస్టులు కూడా మరింతమైనటువంటి బలహీనమైన వాతావరణాన్ని మనమంతల మనమే సృష్టించుకోవడం జరిగింది. అదే సందర్భంలో చూస్తే ఈరోజు పరిస్థితి ఏంటంటే, మనం ఒక పక్కనేమో సంక్షోభ కాలం అంటున్నాం, మనం తెలుసుండే పోయినాం కదా అందులో. ఆ సంక్షోభంలోకి త్యాగాలు చేయడానికి, చావడానికి, పోరాటాలు, ఉద్యమాలు చేయడానికి పోయినప్పుడు ఈరోజు మనం సంక్షోభ కాలంలో ఉన్నామని చెప్పడం కరెక్ట్ కాదు. సంక్షోభ కాలంలో లేము, పోరాట కాలంలో ఉన్నాం. ఉద్యమాలు చేయాలి, పోరాటాలు, ఉద్యమాలు చేయాల్సినటువంటి అవసరం మన అందరి మీద ఉంది. అదే సందర్భంలో చూస్తే ఈరోజు మరి చూసినాం, నక్సలైట్లలో కూడా కొంతమంది బీహార్లో ఎన్నికల్లో పోటీ చేస్తారు. మరి అందరికి ఒకే విధానం ఉండాలి కదా. ఎన్నికల్లో పోటీ చేసేటువంటి నక్సలైట్లు కూడా ఉన్నారు, మరి తుపాకీ మార్గం ద్వారా మనం పోరాటం చేస్తామన్నటువంటి వాళ్ళు ఉన్నారు. అంటే మన మధ్యన కూడా ఈ విధమైనటువంటి ఈ భావ సారూప్యత ఒకటే లేకపోవడంతో కూడా మనలో ఐక్యత రోజు రోజుకు నశిస్తుంది. తర్వాత మన మీద మనమే సిద్ధాంతపరంగా ఉండొచ్చు, వ్యక్తిగతంగా ఉండొచ్చు, విమర్శలు చేస్తున్నాం, సూచనలు చేస్తున్నాం, మన ఉద్యమాన్ని మనమే నీరు గార్చుకుంటున్నటువంటి పరిస్థితి కూడా ప్రత్యక్షంగా కనబడుతుంది. ఇలాంటి పరిస్థితిలో ఈ దేశంలో ఒక పక్కనేమో మతోన్మాదం, మతోన్మాదులు, ఈ కుల దురహంకారం కలిగినటువంటి వాళ్ళంతా ఐక్యంగా ఉంటే, ఈ వామపక్షవాదులు, కమ్యూనిస్టులు లేదా నక్సలైట్లు ఐక్యంగా ఉండకుండా అనైక్యత ఎన్నుకుంటున్నారు. ఎందుకు మనకు ఆలోచన వస్తలేదు? ఎందుకు మనం కలిసి ఉందాం, పోరాటం చేద్దాం అంటలేరు? జెండాలన్నీ ఒకటి కావాలంటారు. జెండాలు ఒకటైతే సరిపోతుందా? ఆ జెండాలను పట్టుకున్న వాళ్ళ మనసులలో ఆలోచనలు మారాలి.
అందుకే మనం ముందటున్నటువంటి ప్రభుత్వం ఇది దోపిడి ప్రభుత్వం. అది ఏ అధికారానికి వచ్చినా, ఎన్ని సూచనలు చేసినా, ఎన్ని సలహాలు ఇచ్చినా, లేకపోతే ఎన్ని సంక్షేమ కార్యక్రమాలు తీసుకున్నా అవి చేపలు పట్టేటోనికి గాలానికి రనేసినట్టే కానీ అది మొత్తం సమాజంలో మార్పు తీసుకొచ్చేటువంటిది కాదు. ఉదాహరణ చెప్తాం, ఈ ప్రభుత్వం కూడా మధ్యాహ్న భోజన కార్మికులు మహిళలు యాభై నాలుగు వేల మంది పనిచేస్తారు ఈ రాష్ట్రంలో. వారికి వస్తున్న జీతం మూడు వేలు, అంటే రోజుకు వంద రూపాయలు. మరి రాజ్యాంగ హక్కులు అంటున్నాం, ఏ రాజ్యాంగ హక్కు ప్రకారం వాళ్ళకు రోజుకు వంద రూపాయలు ఇస్తున్నారు? ఎవరైనా ప్రశ్నిస్తురా? ప్రజాస్వామ్యంలో బయట ఉన్నటువంటి మన గొంతులు కూడా పడిపోతే ఎట్లా? ఇలాంటి పరిస్థితుల్లో మొట్టమొదలు కమ్యూనిస్టులు, వామపక్షవాదులు అందరూ ఒకటి కావాల్సినటువంటి అవసరం ఉంది. అందరం ఒకటైతే, జెండాలు ఒకటైతే, ఒకే ఎజెండాతోని కనుక మనం పోతే తప్పనిసరిగా ఈ భారతదేశంలో రాజ్యాంగాన్ని కాపాడుకోవడమే కాదు, భారతదేశంలో పౌరుల యొక్క హక్కుల్ని, ప్రజాస్వామ్యాన్ని, సోషలిజాన్ని మనం రక్షించుకున్నట్టు ఉంటుంది. ఆ విధమైనటువంటి ప్రయత్నం జరగాలి. ఈ సమావేశం మరి ఆ విధమైనటువంటి ఆలోచన చేయాలని చెప్పేసి నేను కోరుతున్నా. కాబట్టి ఇదంతా కూడా మనం అందరం కలిసి ఉండాలనే ఉద్దేశంతో, మనం అందరం ఒకటి కావాలనే ఉద్దేశంతో.